తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మనకి ఈరోజు చూసుకున్నట్టయితే తారీఖు 30వ తారీఖు పెన్షన్ డబ్బులు అనేది మనకి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఈరోజు జమ కాని వారికి మనకి ఈరోజు ఇన్ని జిల్లాల వారికి ఈ పాత పెన్షన్లనే జమ చేస్తున్నట్టుగానైతే మనకి తెలిసిన విషయం తెలిసిందే. సో ఈరోజు మనకి ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు అనేది ఈ నెలలో జమ కాని వారికి మనకి ఈరోజు ఇన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడంతో సహా మనకి ఏదైతే ఆగస్ట్ నెలలో కట్ అయిన పెన్షన్లు కూడా జమ చేస్తున్నట్టుగానైతే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఎవరెవరికి ఆగస్ట్ నెలలో పెన్షన్లు అనేది కట్ అవ్వడం అయితే జరిగింది, ఎంతమందికి ఆగస్ట్ నెలలో పెన్షన్లు అనేది ఖాతాలో పడలేవు, అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కట్ అయిన పెన్షన్లు మనకైతే జమ చేయడంతో సహా మనకి ఏదైతే 2016 రూపాయలు అలాగే 4016 రూపాయలు పాత పెన్షన్లు మనకి ఈ రోజు నుంచి ఇటువంటి జిల్లాల వారి ఖాతాలో జమ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. మరో 2 గంటల్లో మనకి బ్యాంక్ ఖాతాల్లో ఎవరైతే తీసుకుంటున్నారో వారికి మెసేజ్లు అనేది వస్తాయని అయితే, అలాగే పెన్షన్ డబ్బులు అనేది ఈ 2 గంటల లోపల మనకి చాలా అవడం అయితే జరుగుతుంది. మనకి ఏ తేదీ వరకు ఎటువంటి జిల్లాల వారికి సమయం అయితే పట్టచ్చు, పూర్తిగా ఈ పెన్షన్లు అనేది జమ అయ్యేసరికి ఈ అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి లాస్ట్ వరకు. చూడడమే కాకుండా వీడియోని కూడా లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అటువంటి వారందరూ ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేది పెడుతున్న వీడియోలు మీ ముందుకేనైతే రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో దీనికి సంబంధించిన తాజా సమాచారం అనేది తీసుకొని మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ స్థాయి అనేది మనకైతే ఇక్కడ మీకు పూర్తి అప్డేట్ వివరాలు అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని చివరిదాకా చూడండి. మనకి మేనిఫెస్టోలో చెప్పినట్టుగా కొత్త పెన్షన్లు కూడా మనకి జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఆ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఏ తేదీ నుంచి జమ చేస్తారు, మనకి ఏ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు కూడా జమ చేస్తారు అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఆసక్తిగా గాను మనకి కోపంగాను ఎదురు చూస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకి మంత్రి సీతక్క, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ఈ కొత్త పెన్షన్ల పైన కూడా ఒక చిన్న అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఆ అప్డేట్ పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో అయితే అందిస్తాను. సో ఖచ్చితంగా వీడియోని చివరి దాకానైతే చూడండి. వీడియోని చివరి దాకా చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. అలాగే ఇప్పటివరకు వీడియోని చూస్తున్న వారు కూడా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక్కసారి వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని వారందరికీ అప్డేట్ అనేది వారికైతే వెళ్తుంది కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైంగా ఎవరైనా చూస్తున్నట్టు కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకే నేరుగా అప్డేట్లు అనేది మీ ముందుకే రావడం అయితే జరుగుతుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో మనకి మొదటిగా ఈ కొత్త పెన్షన్లకు అప్డేట్ చూసుకున్నట్టయితే చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన. దీని తర్వాత మనకి ఈ రోజు నుంచి ఎటువంటి జిల్లాల వారి ఖాతాలో ఈ పాత పెన్షన్లు జమ చేస్తున్న అన్నదానిపై మీకైతే చెప్తాను. సో దీనికంటే ముందు మనకి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన చిన్న అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఆసరా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో, ఏదైతే వికలాంగులు కానీ మనకైతే ఒంటరి మహిళలు, వృద్ధులు, వివిధమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సంచలనం వారి నుంచి ఆసరా పెన్షన్లు అనేది వెనక్కి రికవరీ చేస్తామని అయితే గతంలో మనకి హామీ అయితే మనకైతే అంటే అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో దాన్ని సీరియస్గా తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆసరా పెన్షన్లు అనేది వెనక్కి తీసుకుంటామని అయితే మనకి స్పష్టతనైతే ఇవ్వడం అయితే జరిగింది. సో మీరైతే అనుకుంటచ్చు ఎటువంటి వారికి పెన్షన్లు అనేది వెనక్కి తీసుకుంటారు, పెన్షన్లు అనేది కట్ చేస్తారు, రికవర్ చేస్తారని. సో ఎటువంటి వారికి అనేది ఇదైతే మనకైతే చేస్తారన్న దానిపై మీరైతే క్వశ్చన్ మార్క్తో ఉండొచ్చు. సో ఈ వీడియోలో ఎటువంటి వారందరికీ రికవరీ చేయడంతో పాటుగా మనకి పూర్తిగా పెన్షన్లు అనేది కట్ చేస్తారన్న దానిపై ఈ వీడియోలోనైతే మీకైతే చెప్తాను. సో ఖచ్చితంగా ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ వరకు అయితే చూడండి వీడియోని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి సంచలనం, వారి నుంచి ఆసరా పెన్షన్లు అనేది వెనక్కి. ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు అనేది రికవరీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు, ఉత్తర్వులు జారీ చేసినట్లయితే తెలుస్తుంది. కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పెన్షన్, మరోవైపు అటు ఆసరా పెన్షన్ అనేది పొందుతున్నట్టుగా మనకు సర్కార్ అనేది గుర్తించడం అయితే జరిగింది. ఇందులో భాగంగా మనకి 2017 నుంచి రెండు పెన్షన్లు అనేది తీసుకుంటున్నట్టు వృద్ధురాలు ఖమ్మంకి చెందిన 1,70,000 రూపాయలు తిరిగి ఇవ్వాలని మనకి అధికారులు అయితే నోటీసులు అనేది ఈ వృద్ధురాలికి అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు కీలకంగా గమనిస్తున్నట్టయితే ఎవరైతే రెండు పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో అటు ఆసరా పెన్షన్లు లేదా ఇటు ఉద్యోగ పెన్షన్లు లేదా మనకి వివిధ రకమైన పెన్షన్లు అనేది ఉంటాయి కాబట్టి మనకి ఒక రకం పెన్షన్ అనేది తీసుకోకుండా ఎవరైతే రెండు పెన్షన్లు తీసుకుంటున్నారో అంటే ఇటు వృద్ధుల పెన్షన్లు తీసుకుంటున్నారో, మనకి ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పుకున్నట్టయితే ఎవరైతే వృద్ధుల పెన్షన్ తీసుకుంటున్నారో దాంతో పాటుగా మనకి ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించిన బీడీల పెన్షన్ల కింద లేదంటే మనకైతే వివిధ రకమైన వ్యాధుల పెన్షన్ల కింద ఒకటే వృద్ధాప్యం ఉన్న వారికి ఒకటే పెన్షన్ వస్తుంది కాబట్టి వారికి ఒకటే పెన్షన్ అనేది జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. సో అటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటు వారి పెన్షన్ తీసుకోవడమే కాకుండా మరియు ఉద్యోగ పెన్షన్ కూడా తీసుకుంటున్నట్టుగానైతే ప్రభుత్వం అయితే గుర్తించిందంట. సో అటువంటి వారందరికీ వెంటనే వీలైనంత తొందరలో వారి పెన్షన్లు అనేది రికవర్ చేయాలి, ప్రభుత్వానికి అప్పగించాలి. ఆ డబ్బులు అనేది స్ట్రిక్ట్ రూల్స్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి పెన్షన్లు అనేది రికవరీ చేస్తారో అప్పుడు మనకి కొత్త పెన్షన్ అనేది మనకి ప్రారంభం ఇస్తాం. అలాగే ఆ కొత్త పెన్షన్ అనేది ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా మనకి 2 రోజులలో కూడా విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఏ నెలల నుంచి జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి ఈరోజు చూసుకున్నట్టయితే పాత పెన్షన్లు జమ చేస్తున్నారు కాబట్టి 2016 రూపాయలు, 4016 రూపాయలు మనకి ఈరోజు చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి 100% పూర్తి పెన్షన్లు అనేది ఈరోజు జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది సోమవారం నాడు. మనకి సోమవారం నాడు ఈరోజు కాబట్టి సో ఖచ్చితంగా ఈ రోజు నుంచి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి, అన్ని మండలాల వారికి, గ్రామ పంచాయతీల ఎవరైతే తీసుకుంటారో పెన్షన్లు అటువంటి వారందరికీ మనకి బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే తీసుకుంటున్నారో వీలైనంత తొందరగా ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్లు అనేది జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే అధికారులకైతే ఉత్తర్వులు జారీ చేయడంతో సహా మనకి ఏదైతే ఆగస్టు నెలలో పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగినాయో, అంటే కొంతమందికి పెన్షన్లు అనేది పడలేదు, వివిధ కారణాల చేతనైతే పడలేదంట, టెక్నికల్ ఇష్యూస్ వల్ల, బ్యాంక్ ఇష్యూస్ వల్ల. సో అటువంటి వారందరికీ పడని వారికి కూడా మనకి ఈ నెలలో మనకి 2 పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకంటే ప్రతి పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ మీదనే ఆధారపడి ఉంటారు కాబట్టి వారిని అనవసరంగానైతే మనకైతే వేలన చేయొద్దని, వారికి పెన్షన్ రావాల్సిన డబ్బులు అనేది ఖచ్చితంగా లేట్ అయినా కూడా మనకి వారికి రావాల్సిన పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో కట్ అయిన పెన్షన్లతో మనకి ఈరోజు నుంచి అన్ని జిల్లాల వారికి ఆగస్టు నెల పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.